మహిళల ఆర్థికాభివృద్ధే ప్రభుత్వ ధ్యేయమని ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ రాజర్షి షా అన్నారు. స్థానిక మున్సిపల్ కార్యాలయ ఆవరణలో ఇందిరా మహిళా శక్తి సంబరాల్లో భాగంగా వడ్డీ లేని రుణాలు, చీరల పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లోని మహిళా సంఘాలు ఆర్థికంగా బలపడాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని చెప్పుకొచ్చారు. మహిళలను కోటీశ్వరులుగా తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందని తెలిపారు.
సార్ను పుష్పగుచ్చంతో ఈరోజు మన ఆదిలాబాద్లో 2632 ఈ ప్రోగ్రాం ఖచ్చితంగా ఈరోజు ఓన్లీ వడ్డీ లేని రుణాల పంపిణీకి కూడా సింబాలిక్ గా మన చీరల మనకు 44 కోట్ల లక్షల వడ్డీ మన ఓన్లీ పంపిణీ చేయాలని చెప్పడం జరిగింది. ఇప్పుడు మాత్రం ఓన్లీ ఇనాగ్రేషన్ మేడం గారికి మరియు గ్రంథాలయ చైర్మన్ సార్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. ఒక టిఎల్ఎఫ్.
సో ఈరోజు మనము ఇందిరా మహిళా శక్తి సంబరాల్లో భాగంగా ఈరోజు మెప్మా డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో మరి వడ్డీ లేని రుణాలు చెక్ పంపిణీ కార్యక్రమం ఈరోజు చేయడం జరుగుతుంది. చాలా సంతోషం. మొన్న రూరల్లో కూడా అన్ని మహిళా సంఘాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఎవరైతే మళ్ళీ టైమ్లీ లోన్ కూడా రీపేమెంట్ చేస్తున్నారో వాళ్ళన్నిటి కూడా మొన్న మళ్ళీ వడ్డీ లేని రుణాలు కూడా రావడం జరిగింది. ఈరోజు మళ్ళీ అర్బన్లో కూడా ఇందాక చెప్పినట్టు 1049 సంఘాలు. మన ఆదిలాబాద్ మున్సిపాలిటీ చాలా పెద్ద మున్సిపాలిటీ. 1049 సంఘాలలో 4,25,70,0880 రూపాయలు ఇంత అమౌంట్ మళ్ళీ ఒక్కొక్క సంఘాలు బ్యాంక్ అకౌంట్లో ఈరోజు డీబీటీ ద్వారా మళ్ళీ ఎవరి దగ్గర వెళ్ళాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా ప్రభుత్వమే మళ్ళీ అక్కడి నుంచి బటన్ నొక్కి మీ అన్ని అకౌంట్లోనే ఈరోజు ఈ డబ్బులు రావడం జరుగుతుంది. అంటే చాలా సంతోషం. ఎందుకంటే ఇందాక అడిషనల్ కలెక్టర్ గారు చెప్పినట్టు ప్రభుత్వం ఆలోచన, గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు ఆలోచన, మహిళలకి కోటీశ్వర్ చేయాలి, మహిళా సంఘాలకి. మహిళలు మంచి ఆర్థిక అభివృద్ధి, సామాజిక అభివృద్ధి అయితేనే సమాజం బాగుపడతాయి. ఒక్కొక్క కుటుంబంలో మహిళలకి మంచి చేతిలో డబ్బులు వచ్చినాయి అనుకోండి, ఆ డబ్బులు తిరిగి మళ్ళీ కుటుంబంకి బాగుపడడానికి ఖర్చు చేస్తారు.